ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
కతిందాం కార్యక్రమంలో ముందుగా విందాం పైడిమర్రి రామకృష్ణ రచించిన నాదర్ గుల్ కథల సంపుటి నుండి విజయసేన నైజం ఈ కథ. చెప్తున్నది ఇ.వరలక్ష్మీ.
విజయపురి రాకుమారుడు విజయసేనుడు, మంత్రి కుమారుడు రవిచంద్ర ఇద్దరూ మంచి స్నేహితులు. వాళ్ళు నాదర్గుల్లోని వరదాచార్యులు అనే గురువు దగ్గర విద్యాభ్యాసం చేస్తున్నారు. ఆయన ఆ చుట్టుపక్కల కొండల్లో దొరికే మొక్కల వేర్లతో ఆయుర్వేద వైద్యం కూడా చేస్తారు. విజయసేనుడికి కాస్త బద్ధకం ఎక్కువ. గురువు ఏ పని చెప్పినా సగం చేసి మిగతాది వదిలేసేవాడు. చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించేవాడు. అతని ప్రవర్తన మార్చుకోవాలని వరదాచార్యులు ఎన్నిసార్లు చెప్పినా అస్సలు పట్టించుకునేవాడు కాదు విజయసేనుడు. ఒకరోజు వరదాచార్యులు ఇద్దరినీ పిలిచి, నాయనులారా, వైద్యం కోసం ఔషధ మొక్కల వేర్లు కావాల్సుంది. మీరిద్దరూ ఉత్తర దిక్కులో ఉన్న అమృతగిరి కొండల్లోకెళ్ళి అవి తీసుకురావాలి అని వారికి వివరాలు చెప్పారు. అలాగేనంటూ ఇద్దరూ నడుముకు కత్తి ధరించి తలో గుర్రం ఎక్కి గురువు చెప్పిన బాటలో బయలుదేరారు. కొద్ది దూరం ప్రయాణించిన తర్వాత వాళ్ళని దారిలో బందిపోటు దొంగలు అడ్డుకున్నారు. విజయసేనుడు రవిచంద్రల మెడలో హారాలు, చేతి కడియాలను లాక్కోడానికి ప్రయత్నించారు. దాంతో ఇద్దరూ కలిసి వాళ్ళతో బాగా పోరాడారు. వాళ్ళ కత్తి దెబ్బకు ప్రాణభయంతో పారిపోయారు ఆ దొంగలు. అప్పుడు విజయసేనుడు, రవిచంద్ర, నాకు కాస్త అలసటగా ఉంది. కొద్దిసేపు ఈ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటాను. నువ్వు వెళ్ళి తినటానికి ఏదైనా ఆహారం దొరుకుతుందేమో తీసుకురా అన్నాడు. అప్పుడు రవిచంద్రుడు అలాగే మిత్రమా అంటూ అక్కడి నుంచి వెళ్తాడు రవిచంద్రుడు. కొద్దిసేపటికి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్న విజయసేనుడికి పులిగాండ్రింపు వినిపించడంతో కళ్ళు తెరిచి చూశాడు. అడుగు దూరంలో ఉన్న పులిని చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడతాడు. ఏం చేయాలో తోచక వెంటనే లేచి నిల్చొని ఒరలోంచి కత్తిని తీశాడు. పులి భయంకరంగా గాండ్రిస్తూ విజయసేనుడి మీదికి దూకబోయింది. కాస్త గాయపడినా ఎలాగోలా దాని నుంచి తప్పించుకున్నాడు విజయసేనుడు. కాసేపటికి రవిచంద్ర కూడా గాయాలతో తిరిగొచ్చాడు. అది చూసి కంగారుపడి, మిత్రమా, ఏంటి గాయాలు అని ప్రశ్నించాడు విజయసేనుడు. తేనెపట్టు కోసం చెట్టెక్కుతుంటే ఎలుగుబంటి దాడి చేసింది మిత్రమా, దాని నుంచి తప్పించుకునే సమయంలో గాయాలయ్యాయి అని బదులిచ్చాడు రవిచంద్ర.
ఇప్పుడు నేను క్షేమమే, కాని నీకేమైంది? ఒంటి నిండా రక్తం మరకలేంటి అని కంగారుగా అన్నాడు రవిచంద్రుడు. నేను విశ్రాంతి తీసుకుంటుండగా ఓ పులి నా మీద దాడి చేసింది. దానితో పోట్లాడుతుంటే గాయాలయ్యాయి అని జవాబిచ్చాడు విజయసేనుడు. మనం జాగ్రత్తగా ఉండాలి అంటూ తాను తీసుకొచ్చిన దుంపలు, తేనె అందించాడు రవిచంద్ర. ఆహారం తిన్న తర్వాత అమృతగిరికి నువ్వు వెళ్ళు, నేను ఆశ్రమానికి వెళ్ళిపోతాను అన్నాడు విజయసేనుడు. అలాగేనంటూ అమృతగిరి వైపు ఒంటరిగా బయలుదేరాడు రవిచంద్ర. ఒంటినిండా గాయాలతో వెనక్కి వచ్చిన విజయసేనుణ్ణి చూసి, ఏం జరిగింది విజయా? ముందు వెళ్ళి స్నానం చేసిరా అన్నారు వరదాచార్యులు. అలాగేనంటూ నీళ్ల కోసం నూతిలో తాడుతో కట్టిన కడవను వదిలాడు విజయసేనుడు. అది నూతి గోడలకు తాకుతూ చప్పుడు చేస్తూ వెళ్ళి నీటిలో పడింది. పైకి వచ్చేటప్పుడు మాత్రం నీటితో నిండుగా స్థిరంగా కదులుతూ పైకొచ్చింది. అప్పుడే అతని దగ్గరికొచ్చిన గురువు ఇలా అంటాడు, విజయ, జీవిత ప్రయాణంలో సుఖాలతో పాటుగా కష్టాలు కూడా ఉంటాయి. వాటిని ఎదుర్కొన్నప్పుడే మనం ఉన్నత స్థానాలను చేరుకోగలం. నీటిలో నుంచి ఎలాగైతే కడవ పైకి వచ్చిందో అలాగే కష్టాల్ని భయపడకుండా దాటినప్పుడు మన లక్ష్యాలను సాధించగలం. అంతేకాని చేసే పనిని ఎప్పుడు కూడా మధ్యలో వదిలేయకూడదు అంటూ హితబోధ చేశారు. విజయసేనుడికి అప్పుడు తన తప్పు తెలిసొచ్చింది. వెంటనే స్నానం చేసి కొత్త వస్త్రాలు ధరించి గుర్రం మీద మెరుపు వేగంతో ప్రయాణించాడు. ఆ మార్గంలోనే రవిచంద్రను కలుసుకున్నాడు. ఇక ఇద్దరూ అమృతగిరి కొండకు చేరుకొని ఔషధ మొక్కల వేర్లతో తిరిగి ఆశ్రమానికి వచ్చారు. అప్పటి నుంచి విజయసేనుడు ఏ పనిని మధ్యలో వదిలేయలేదు. తన తీరును మార్చుకున్నందుకు వరదాచార్యులు కూడా చాలా సంతోషించారు.
ఇప్పటి వరకు నాదర్ గుల్ కథల సంపుటి నుండి విజయసేన నైజం కథ విన్నరు. రచన పైడిమర్రి రామకృష్ణ, కథ చెప్పింది ఇ.వరలక్ష్మీ.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.